కడప జిల్లా ముద్దనూరు మండలంలోని చెన్నారెడ్డిపల్లె, రామవరం గ్రామాల్లో అంగన్వాడీ సిబ్బంది, వైద్య సిబ్బంది ఆధ్వర్యంలో ప్రపంచ తల్లిపాల వారోత్సవాల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముద్దనూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆరోగ్య విస్తరణ అధికారి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండల ఆరోగ్య విస్తరణ అధికారి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలు, బాలింతలకు తల్లిపాల ప్రాముఖ్యత గురించి ఆయన వివరించారు. తల్లిపాలు ప్రతి బిడ్డకు 6 నెలల వరకు లేదా 9 నెలల వరకు క్రమం తప్పకుండా పాలివ్వాలని తెలిపారు. తల్లిపాలు పిల్లలకు అమృతం లాంటివని, టీకాలాగా పనిచేస్తాయని వివరించారు. తల్లిపాలు ఇవ్వడం వల్ల తల్లి బిడ్డ ఇద్దరు ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు. బిడ్డకు తల్లికి అనుబంధం ఏర్పడుతుందని అన్నారు. తల్లికి రొమ్ము క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్ రాదని చెప్పారు. పిల్లలకు చర్మ వ్యాధులు, అంటువ్యాధులు, వాంతులు, విరేచనాలు రావని తెలిపారు. తల్లిపాల వల్ల బిడ్డ పెరుగుదల, జ్ఞాపకశక్తి, చురుకుతనం, మేధాశక్తి కలుగుతాయని వివరించారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది ఇందిరమ్మ, యేసుదాస్, కుమారి, సిహెచ్ఓ సోనా, అంగన్వాడీ టీచర్లు గంగాదేవి, పవన్ కుమారి, పద్మ, ఆశా కార్యకర్తలు విజయలక్ష్మి, సావిత్రమ్మ, అంగన్వాడీ ఆయాలు గంగలీల, నీరజ మరియు గర్భిణీ స్త్రీలు, బాలింతలు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం ఆగస్టు 1 నుంచి 7 వరకు జరుగుతాయి, 8 వరకు. అందులో భాగంగా ఈరోజు ముద్దనూరు 2 ఆరోగ్య ఉప కేంద్రం పరిధిలోని చెన్నారెడ్డిపల్లె 1 పరిధిలోని చెన్నారెడ్డిపల్లె అంగన్వాడీ కేంద్రం వద్ద మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా గర్భవతులు, బాలింతలు ఈ తల్లిపాలన గురించి బాగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బిడ్డను కన్న తర్వాత కొంతమంది ముర్రుపాలు పట్టి పారబోస్తూ ఉన్నారు. అట్లా లేకుండా పాలు వెంటనే ఆ అర్ధ గంట లోపల ఆ పాలు బాగా తాపాల బిడ్డకు. పాలు ఎప్పుడైతే బిడ్డ తాగుతుందో ఆటోమేటిక్గా ఆ బిడ్డ పెరుగుదల కానీ, జ్ఞాపక శక్తి కానీ, ఒక చర్మ వ్యాధులు కానీ, అంటువ్యాధులు కానీ, వాంతులు విరేచనాలు కానీ ఏవి కాకుండా ఈ తల్లిపాలు ఒక అమృతంలాగా పనిచేస్తాయి అన్నమాట. అదేవిధంగా ఒక టీకా మనం ఎట్లా వేపిస్తాం కదా పిల్లలకు, చిన్నపిల్లలకు టీకాలు వేస్తారు, టీకాలాగా కూడా ఈ పాలు పనిచేస్తాయి. సో ముర్రుపాలు మనకు మొదటి బిడ్డకు వచ్చేసి ఒక మొదటి టీకాలాగా పనిచేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తల్లులు ఆలోచన చేయాల్సింది ఏంటంటే, బిడ్డ పుట్టిన వెంటనే పాలు గంట లోపల తాపాలా అనేది మనకు తెలిసి ఉండాలి. అదేవిధంగా బిడ్డను ఏ విధంగా మనము ఎంతవరకు ఇవ్వాల పాలు అనేది కూడా తెలిసి ఉండాలి. పుట్టినప్పటి నుంచి 6 నెలలు కానీ, 9 నెలలు కానీ, సంవత్సరం వరకు మనం తల్లి పాలు ఇస్తే ఆ బిడ్డ పెరుగుదల కానీ, బాగా యాక్టివ్గా ఉండడం కానీ, అదేవిధంగా చదువులో చురుకుదనం కానీ ఇలాంటివి ఉంటాయి అన్నమాట. ఆ రకంగా ఉన్న తల్లిపాలకు పోతపాలకు తేడా ఏంటంటే, తల్లిపాలు ఉండేటటువంటి వాళ్ళకు ఎలాంటి రోగాలు రావు, అంటువ్యాధులు రావు తల్లిపాలు తాగుతారు. అదే బుడ్డి పాలు తాగే వాళ్ళకు అన్ని జబ్బులు వస్తాయి అన్నమాట. చర్మ వ్యాధులు వస్తాయి, అంటువ్యాధులు వస్తాయి, అదేవిధంగా వాంతులు విరేచనాలు వస్తాయి, చర్మం మీద గుల్లలు కానీ, పొక్కులు కానీ, అలాగే విటమిన్స్ లోపం కానీ, ఇవన్నీ కూడా ఈ తల్లిపాలు లేకపోవడమే కారణం. సో అందరూ తెలుసుకొని గర్భవతులు ఇప్పటి నుంచి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, తల్లిపాల ప్రాముఖ్యత, తల్లి బిడ్డకు అనుబంధం ఏర్పడుతుంది.
ఏయ్ పోలేని చెప్పు కారు కారు పోదని చెప్పరా.
పాలు ఇస్తే, పాలు కూడా కరెక్ట్గా మనం తల్లి కనిస్తే తల్లి బిడ్డకు కూడా అనుబంధం అనేది బాగా ఉంటుంది అనమాట. కాబట్టి ఇప్పటి నుంచి మీరు జాగ్రత్తగా తల్లి పాలు అనేది ఒక సంవత్సరం వరకు ఏ తల్లి అయినా ఇవ్వాలని చెప్పి ఈ యొక్క తల్లిపాల వారోత్సవాల భాగంగా మేము మీ అందరికీ కూడా విన్నవించుకుంటున్నాం. ఓకే. రోజు ఈ యామవరం సచివాలయం పరిధిలో అంగన్వాడీ కేంద్రంలో మనం ఈ కార్యక్రమం తల్లిపాల ఇంపార్టెన్స్ గురించి మీకు అందరికీ కూడా తెలియాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసింది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, బాలింతలకు మాత్రమే ఈ ప్రోగ్రాం. ఎందుకంటే గర్భిణీ స్త్రీలు బిడ్డను 9 నెలలు కడుపులో ఉంచి పెంచుకొని కనిన తర్వాత ఆ ముర్రుపాలు అనేది తీసి పారబోస్తూ ఉన్నారు చాలామంది. ముర్రుపాలల్లో ఒక రకమైనటువంటి కొల్లాశ్రం అనే ఒక పసుపచ్చ పదార్థం ఉంటుంది, క్రొవ్వు పదార్థం అంటారు దాన్ని. ఆ పాలు తాపడం వల్ల బిడ్డ బాగా పెరుగుదల కానీ, బిడ్డకు పెరుగుదల కానీ, జ్ఞాపక శక్తి కానీ, అంటువ్యాధులు రాకుండా, చర్మ వ్యాధులు రాకుండా, వాంతులు విరేచనాలు కాకుండా ఈ తల్లిపాలు కాపాడతాయి. మీలో ఎంతమందికి తెలుసు ఈ విషయము? ఎవరికైనా తెలుసా తల్లిపాలలో ఉండే శక్తి? తల్లిపాలు బిడ్డకు అమృతం లాంటివి, మొదటి టీకా లాంటివి. ఒక టీకా పిల్లకు మనం పెంటావాలెంట్ అని ఒక టీకా వేస్తున్నాం, 5 జబ్బులు రాకుండా, 5 జబ్బులు రాకుండా ఒక టీకా వేస్తున్నాం. అదేవిధంగా ఈ అంటువ్యాధులు రాకుండా బిడ్డ పెరుగుదలను ఆపకుండా ఉండేటటువంటి పాలను ఇవ్వడం వల్ల ఒక టీకా లాగా పనిచేస్తాయి ఈ పాలు. చర్మ వ్యాధులు, అంటువ్యాధులు మనకు రాకుండా ఉంటాయి, వాంతులు విరేచనాలు అసలు కావు. అదే తల్లిపాలకు బుడ్డిపాలకు తేడా ఏంటంటే, బుడ్డిపాలు తాగినోడికి అన్ని జబ్బులు వస్తాయి, తల్లిపాలు తాగినోడికి ఆ శక్తి అనేది వస్తుంది, ఎనర్జీ అనేది వస్తుంది, పవర్. ఆ పవర్ రావడం వల్ల వాడు చదువుకునేటప్పుడు కూడా చాలా ఇంటెలిజెన్సీగా ఉంటాడు, ఐక్యూ బాగుంటుంది. ఐక్యూ అంటే తెలివితేటలు, ఇంటెలిజెంట్ కోషంట్ అంటారు. చదువుకున్న వాళ్ళు ఉంటే అర్థమైంది మీకు కూడా. ఆ ఇంటెలిజెంట్ కోషంట్ అనేది ఉండడం వలన వాళ్ళకు నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది తల్లిపాల వలన. చూడు, తల్లిపాలు అంత పవిత్రమైనవి, తల్లిపాలు అమృతము అని చెప్పి మీరందరూ కూడా తెలుసుకోవాలా. మీరు బిడ్డలను గర్భవతిగా ఉన్నప్పుడు మీరు ఈ మాటలు వింటే కన్న తర్వాత బిడ్డకు ముర్రుపాలు అనేది తాపండి. ముర్రుపాలలో ఉండేటటువంటి ఆ శక్తి, ఆ కొవ్వు పదార్థం అనేది మనిషి శరీర ఆకృతిని, డెవలప్మెంట్, పిల్లోని పెరుగుదలను, ఆ యొక్క తెలివితేటలను ఈ అంటువ్యాధుల నుంచి కాపాడడానికి ఈ పాలు చక్కగా ఉపయోగపడతాయి. అది ఒక టీకాలాగా పవర్ చూపిస్తుంది. కాబట్టి బిడ్డ తల్లి అనుబంధం కూడా ఏర్పడుతుంది. తల్లికి బిడ్డకు పాలు ఇవ్వడం వల్ల తల్లి బిడ్డకు అనుబంధం ఏర్పడుతుంది. అంటే అంత ప్రేమ బిడ్డకు తల్లికి ప్రేమానుబంధం ఏర్పడుతుంది. అదేవిధంగా తల్లికి కొన్ని ఉపయోగాలు ఉన్నాయి పాలు తాగడం వల్ల. తల్లి రొమ్ము క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది ఆ పాలు తాగడం వల్ల. రొమ్ము క్యాన్సర్ రాదు, గర్భాశయ క్యాన్సర్ రాదు. సో అది కూడా తల్లికి ఉపయోగమే. కాబట్టి తల్లి పాలు అనేది బిడ్డకు ఇవ్వాలా అనే ఉద్దేశంతో ఈ ప్రపంచ తల్లిపాల కార్యక్రమాన్ని ఈ నెల 1 నుంచి 8వ తేదీ దాకా ప్రారంభించారు. అందులో భాగంగానే మనము అన్ని గ్రామాల్లో, ముద్దనూరు మండలంలోని అన్ని గ్రామాల్లో తిరిగి ఈ గర్భవతులకు, బాలింతలకు ఈ కార్యక్రమం పైన అవగాహన చేస్తున్నాం మనం. ఓకేనమ్మా, అర్థమైందా? అంతే, అంతకంటే.